కుప్పకూలిన హెలికాప్టర్ ఇరాన్ అధ్యక్షుడు ebrahim raisi దుర్మరణం. ఇరాన్ అధ్యక్షుడు ebrahim raisi దుర్మరణం చెందారు. ఆయన ప్రయాణిస్తున్న విమానం కుప్పకూలి ఈ దుర్ఘటన జరిగింది. వివరాల్లోకి వెళ్తే ఇరాన్ అజర్బైజాన్ సరిహద్దుల్లో కిజ్ కలాసి, కోదావరిన్ అనే రెండు డ్యాముల్ని ప్రారంభించడానికి ఆదివారం ఆయన వెళ్లారు. ఆ ప్రారంభోత్సవం ముగించుకొని తిరిగి వస్తుండగా ఈ ఘోర ప్రమాదం జరిగింది. ప్రమాద సమయంలో హెలికాప్టర్లో అధ్యక్షుడితో పాటు ఓ మంత్రి సహా మొత్తం 9 మంది ఉన్నారు. ఇరాన్ అధ్యక్షుడు ebrahim raisi హెలికాప్టర్ కూలిన ప్రదేశానికి గుర్తించినట్టు ఇరాన్ రెడ్ క్రిసెంట్ సొసైటీ ప్రకటించింది. అయితే ఈ ప్రాంతంలో బ్రతికున్న వారు ఆనవాళ్లు మాత్రం కనిపించడం లేదని ఆ దేశ ప్రభుత్వ వార్తా సంస్థ ఎన్ఆర్ఐ వెల్లడించింది. దీన్ని బట్టి ఇరాన్ అధ్యక్షుడితో పాటు హెలికాప్టర్లో ప్రయాణించిన అందరూ మృతి చెందినట్టు తెలుస్తోంది. మానవరహిత విమానాలతో గాలింపు చర్యలు చేపట్టగా ప్రమాద స్థలికి సంబంధించి ఖచ్చితమైన భౌగోళిక కోఆర్డినేటర్లు లభించాయి. తావిల్ అనే ప్రాంతంలో హెలికాప్టర్ కూలినట్టు సమాచారం. ఆ ప్రాంతానికి సహాయక బృందాలను చేరుకున్నట్టు తెలుస్తోంది. ప్రతికూల వాతావరణ పరిస్థితుల కారణంగా గాలింపు చర్యలకు ఆటంకం కలుగుతున్నట్టు, రైసీ ఆచూకీ కోసం ప్రత్యేక దళాలు శ్రమిస్తున్నట్టు ఇరాన్ ప్రభుత్వం తెలిపింది. గాలింపు చర్యల కోసం 46 దళాలను రంగంలోకి దింపినట్టు ఐఆర్ఎస్ పేర్కొంది. హెలికాప్టర్ కూలినట్టుగా అనుమానిస్తున్న ప్రదేశంలో సమీపానికి 4 బృందాలు చేరినట్టు ఐఆర్ఎస్ అధిపతి రజీహ్ అలిష్వాండి ఆదివారం రాత్రి వెల్లడించారు.